1983లో మన భారత జట్టు వరల్డ్ కప్ని ముద్దాడింది. ఆ తర్వాత మహిళల జట్టుకు సంబంధించి ఒక అద్భుతమైన విషయం ఏదన్నా ఉంది అంటే ఈ వరల్డ్ కప్ని మహిళలు తొలిసారిగా ముద్దాడటం. ఐసీసీ టోర్నమెంట్ను గెలిచి నిజంగా మహిళలు ఒక చరిత్రను సృష్టించారు. మరోవైపు సౌత్ ఆఫ్రికా జట్టు కూడా వరల్డ్ కప్ ఫైనల్స్లోకి రావడం వాళ్ళకి ఇది ఫస్ట్ టైం. అయితే ఇక ట్రోఫీ సెలబ్రేషన్స్ అంటే మామూలుగా ఉండవు. కానీ కొన్ని వింత విషయాలు ట్రోఫీ సెలబ్రేషన్స్ సమయంలో చోటు చేసుకున్నాయి. అదేంటంటే మామూలుగా ట్రోఫీ అనేది హర్మన్ ప్రీత్ కౌర్కి జైషా ఇవ్వడం జరిగింది. అయితే జైషా ఇచ్చినప్పుడు అంటే తను తీసుకుంటున్నప్పుడు చాలా ఎమోషనల్ అండ్ ఎగ్జైట్మెంట్ని ప్రదర్శించింది. పరిగెట్టుకుంటూ వచ్చి జైషాకు సెకండ్ ఇచ్చిన తర్వాత ఆ ట్రోఫీని తీసుకుంది. ఆ తర్వాత జైషా కాళ్ళకి నమస్కారం చేసే ప్రయత్నం చేసింది హర్మన్ ప్రీత్ కౌర్. వెంటనే అప్పుడు అక్కడున్న జైషా హర్మన్ ప్రీత్ కౌర్ను ఆపేసి, కాదు కాదు, నువ్వు నా కాళ్ళకు దండం పెట్టడం కాదు, నేనే నీకు టేక్ ఏ బావ్ ఇస్తున్నాను అని చెప్పేసి తనకి ఆ రకంగా అంత అద్భుతమైన గౌరవం ఇవ్వటం సోషల్ మీడియాలో దద్దరిల్లిపోతుంది. ముఖ్యంగా భారత క్రికెట్ ప్రపంచంలోనే కాదు, అసలు క్రికెట్ ప్రపంచంలోనే ఇది ఊహించని పెద్ద ట్విస్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే భారత జట్టు మామూలుగా గెలవలేదు. అందులోనూ ఫస్ట్ నుంచి కూడా గెలుస్తూనే వచ్చింది ఆ భారత జట్టు అంటే ఎన్నో పరాజయాల్ని కూడా చవిచూసింది. అయినప్పటికీ కూడా భారత జట్టు ఇంత అద్భుతమైన విజయం సాధించి వరల్డ్ కప్ని ముద్దాడటం అంటే గొప్ప విషయం.